పెద్ద పెద్ద సంఘాలు ఉంటాయి, వాక్యం లేకపోయినా జనాభా ఎక్కువ ఉంటారు. వాళ్ళకి ఇలాగ కొమ్ము కాసే వాళ్ళు ఉంటారు కనుక నోటుకొచ్చిందల్లా మాట్లాడి గొడవలు తెచ్చుకుంటూ ఉంటారు. మీరు చూసే ఉంటారు, ఓ పాస్టర్ గారు మల్లెపూలు పెట్టుకుంటే విమర్శించాడు, మల్లెపూలు పెట్టుకుంటే విమర్శించాడు. మరి ఆ పాస్టర్ గారు చర్చి పక్కన ఎక్కడో మల్లెపూలు అమ్ముతుంటే, ఇక్కడ అమ్మకాయ మా చర్చికి వచ్చేవాళ్ళు ఎవరో కొనుక్కోరు, బయట బజార్ వాళ్ళు కొనుక్కుంటారు అన్నాడంట. తప్పు కదా, పూలు పెట్టుకున్న వాళ్ళు బజారోళ్ళ బుద్ధి ఉందానికి? అలాంటి దుర్మార్గుల వల్ల మంచోళ్ళకు కూడా మాటలు వస్తూ ఉంటాయి. పువ్వులు దేవుడు పెట్టాడు, నిజంగా మీరు పెట్టుకుంటాక ఇచ్చాడు. ఆడపిల్లలకి పువ్వులు అందం కదా, చక్కగా ఉంటుంది. మగవాళ్ళు పెట్టుకుంటే బాగోదు పువ్వులు, చెవిలో పెట్టుకుంటారు అందుకే కదా. దేవుని బిడ్డలారా, ఇలా మనం ఆలోచిస్తే నోటుకొచ్చిందల్లా మాట్లాడి క్రీస్తు నామానికి అవమానం తెచ్చే దుర్మార్గులు చాలామంది ఉన్నారు. వాళ్ళని చూసి జాలిపడడం అవసరం లేదు, అంతే. నోరు అదుపులో పెట్టుకుని చక్కగా మాట్లాడాలి. ఎందుకంటే మన దేశం క్రిస్టియన్స్ ఉన్న దేశం కాదు ఇది, అలాగే ఇస్లాం దేశం కాదు ఇది. భిన్నమైన మతాలు కలిగి ఉన్నటువంటి చక్కని సంస్కృతి కలిగినటువంటి దేశం మనదే. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, ఎవరి ప్రకటనలు వాళ్ళు చెప్పుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళకి మరి బయట నుంచి ఆదరణ ఉండదు, బయట నుంచి మెప్పు ఉండదు, బయట నుంచి సుఖం ఉండదు. అన్నీ ఎక్కువగానే శ్రమలు కష్టాలు ఉంటాయి. అందుచేత ఇంతవరకు అంటే ఆదివారం వచ్చే వరకు ఇందాక చెప్పాను కదా, ఎవరి కుటుంబం వాళ్ళకే ఉంటుంది. కానీ ఆదివారం అందరూ కుటుంబంగా కూడుకుంటాం, ఎవరిల్లు వాళ్ళకే ఉంటుంది. సండే అనగానే అందరిది ఒక హౌసు. ఇది చర్చ్ అంటే ఒక ఇల్లులాగా మనందరం ఆప్యాయతలు, అనురాగాలు, ప్రేమలు పొందుకుంటూ ఉండాలి. మీకు ఒక విషయం తెలుసా? చక్కని యేసు ప్రభు వారు చెప్పిన మాటలు చాలా నిగూఢమైనటువంటి వాక్యాలండి అవి, చాలా గొప్ప సంగతులు.